హాయ్ అండి, నేను మీ అనుష. ఈరోజు నేను నెల్లూరి స్టైల్లో పప్పుల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఆ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ పప్పుల్స్ని సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చండి. ఆంధ్రాలో ఎక్కువగా నెల్లూరి సైడ్ వాళ్ళు, అలాగే తిరుపతి సైడ్ వాళ్ళు ఈ పప్పుల్స్ని ఫ్రీక్వెంట్గా అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ పప్పుల్స్ని తక్కువ టైంలో సింపుల్గా, ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పప్పుల్స్ అనేది టేస్ట్లో the best అని చెప్పవచ్చు. ఎందుకంటే వేడివేడి అన్నంలో ఈ పప్పుల్స్ని వేసుకొని అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అంత రుచిగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా మెత్తటి అన్నంలో ఈ పప్పుల్స్ పైతేట వేసి పెడతారండి. అంత హెల్తీ అండి ఈ పప్పుల్స్. అలాగే ఈ పప్పుల్స్ని ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు. మేము ఎలా చేస్తామో ఆ రెసిపీని అయితే చూసేద్దాము. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇది ఆయిల్ దాల్ అండి. ఈ కందిపప్పుని బాగా 3-4 సార్లు వాటర్ యాడ్ చేసుకుంటూ నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కందిపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ కందిపప్పులో 1.5 గ్లాసు వరకు మంచినీళ్ళను యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటాని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ స్పైసెస్ తగ్గట్టు 8 నుంచి 10 పచ్చిమిర్చి కూడా వేసి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలానే వదిలేయాలి. పప్పు అనేది బాగా నానాలండి. కనీసము ఒక 15 నిమిషాలన్నా నానబెట్టుకుంటే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు ఈ పప్పును ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయాక ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ వెలిగించుకొని ఈ దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక 5 to 10 minutes cook చేసుకోవాలండి. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే వాటర్ అంతా ఇంకిపోయి పప్పు అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా పప్పు అనేది వాటర్గా ఉంటే ఎనుపుకోవడం కష్టమవుతుంది. అందువల్ల వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పప్పుని పక్కకు దించి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పప్పు గుత్తితో లేదా మ్యాషర్తో ఇలా వీడియోలో చూపించిన విధంగా మరీ ముద్దగా కాకుండా ఇలా కొంచెం పలుకులుగా ఉండేటట్టు మ్యాష్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మ్యాషర్తో లేదా పప్పు గుత్తితో లేదా ముద్దకాంతో బాగా ఇలా మ్యాష్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ పప్పుని పలుచగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పుకి ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. పులుసు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3 to 4 spoons oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను వడియం వేసుకోవాలి. ఈ వడియంని ఆంధ్ర వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారండి. ఆంధ్ర సైడ్లో అయితే దీన్ని ఎక్కువగా వాడుతుంటారు. ఈ వడియం వల్లే ఈ పప్పులుసుకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ వడియంని బాగా ఫ్రై చేసుకొని, ఒకవేళ ఈ వడియం లేని వాళ్ళు పోపు దినుసులైనా వేసుకోవచ్చండి. అంటే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని కొద్దిగా ఉద్దిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వడియం అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు మనము ఎనుపుకొని పక్కన పెట్టుకున్న పప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పునంతా ఈ పోపులో బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని సాల్ట్ అంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. నాకైతే కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైంది, అందువల్ల కొంచెము సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ పప్పుల్స్ని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లోనే బాగా మరగనివ్వాలండి. అప్పుడు మంచి స్మెల్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు అనేది మరుగుతున్నప్పుడు ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోతుందండి. అంత కమ్మగా ఉంటుంది ఈ పప్పులుసు. ఇలా బాగా మరిగించిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించి పెట్టుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా పప్పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ పప్పులుసుని ఎవరైనా సులువుగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారుగా, పప్పులుసు కన్సిస్టెన్సీ అనేది ఇలా పలుచగా ఉండాలి. అప్పుడే పప్పులుసు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పులుసుని రైస్లోకే కాదు, ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పులుసుని తక్కువ అన్నం వేసుకొని ఎక్కువ పప్పులుసు వేసుకొని అలాగే ఒక స్పూను కమ్మనైన నెయ్యి వేసుకొని ముద్ద ముద్దగా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మేము మా సైడు వీక్లీ వన్స్ అయినా ఈ పప్పులుసుని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.